ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం ప్రతి క్షణం జనం మధ్య నుండి అటువంటి నేత హైదరాబాద్ నగరానికి మీ కోసం రావడానికి ప్రధాన ఉద్దేశం ఇక్కడ ఉద్యోగం కోసము ఉపాధి కోసము వ్యాపారం కోసము పత్తురు కోసం హైదరాబాద్ వచ్చిన మీరు వేలాది మందిని ప్రజల్ని ప్రభావితం చేస్తారనేటువంటి నమ్మకం కోడి మీ దగ్గరకు వచ్చాడు కాబట్టి ఆ బాధ్యతను ఆ నమ్మకాన్ని మీరు మీద మోయమర్చిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు సోదర్ మనం అందరం కూడా ఇప్పటికి కాలాతీతం అవుతున్నటువంటి ప్రధాన విషయాలు కొని మాట్లాడుకోవాలి ఈ రాష్ట్ర విభజితమైన రోజు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తో రాజధాని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఒకవైపు రాజధాని నిర్మాణాన్ని రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ఇలా సంక్షేమ పథకాన్ని కొనసాగిస్తూ రాష్ట్రం కోసం ప్రతి క్షణం కట్టుబడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం అందుకే సంక్షేమం సాగాలన్నా సంక్షోభాలు పోవాలన్నా అభివృద్ధి జరగాలన్నా ఆటంకాలు దొరగాలన్నా మళ్లీ బాబు ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి నినాదం మార్కోగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని గుర్తు చేస్తున్నాం అందుకనే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు దాదాపు మనం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ప్రజలకు వివరించలేకపోయాము అని సందర్భంగానే మనం చేస్తున్నాం పదకొండు లక్షల ఎనభై వేల ఇల్లు నిర్మాణం చేశాం యాభై నాలుగు లక్షల మందికి రెండు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చాము నాలుగు లక్షల ముప్పై వేల మంది నిరుద్యోగులకు రెండు వేల రూపాయల నిరుద్యోగ బృధి ఇచ్చినాం అదే రకంగా రెండు లక్షల పదివేల మందికి చంద్రన్న బీమా ధార ఆర్థిక సహాయం చేశాం దాదాపు ఎనభై ఆరు లక్షల నాలుగు వేల మూడు వందల నలభై మంది ద్వారా గ్రూపు మహిళలకు ఇరవై లక్ష ఇరవై కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు కూడా ఇచ్చినటువంటి చరిత్ర మాది ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మనం ఓడిపోవడానికి కారణం మనం ఓటుకు వెళ్ళకపోవడం జనం మధ్య చేరకపోవడం అనే సందర్భంగా గుర్తు చేస్తున్నాం అందుకనే అవాళ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైనటువంటి నటుడు ఇవాళ జనం మధ్యనకు వచ్చి నేత్ర చేతులు పెడతాడు నుదుటికి ముద్దులు పెట్టిండు చెంపక చెంపలు పెట్టిండు దౌడ కంధం పెట్టిండు ఈపుల చేతులు పెట్టిండు ఇది ముద్దల పోట ముద్దల పోట కానీ తర్వాత నిస్థితి స్పష్టంగా ఉంది ఇవాళ చెప్పినట్టే ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్పిండు మనం ఒకటే అవకాశం కాదని మనం హైదరాబాద్ నుండి ఓటుకు వెళ్ళలే ఒక్క అవకాశం ఏం చేసింది ఇంట్లో వెలుగువాయి బడిలో తెలుగు వాయి నదిలో వాయి గుడిలో విగ్రహాలు ఇలా నేరాలు భయమైపాయి అసాంఘిక అయిపోయి పరిశ్రమలు పారిపోయే అప్పులు ఉన్న పదవి తాకట్టే చెల్లికి ఆస్తివాయి బాబాయ్ పైకివాయి బాబు అటువంటి పరిస్థితి అంతా కూడా మనం ఓటు వేయకపోవడం వల్లనే జరిగింది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను అందుకనే జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా జనం వంటకు వస్తాడు రెండు వేల పద్నాలుగులో నాకు లేడు అని చెప్పాడు నిజంగానే లేడా అంటున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో నా నాకు లేడు అని చెప్పాడు ఈ లోపల అక్క చెల్లి తల్లి చెల్లి కూడా పక్కకు జరిగింది ఎవరు లేదని చెప్తాడో వేడు అనేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాం మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ స్వారీ బయటకెళ్ళేటువంటి పరిస్థితి లేదు జనాన్ని అద్భుతంగా మోసం చేయగలుగుతుంది రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను ఇవ్వలేదు కానీ జనాలకు వచ్చి జబర్దస్తిగా వెళ్తున్నాడు లక్ష నలభై వేల మంది బ్యాక్ బాక్ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు చేయలేదు మెగా డిఎస్ చేస్తానన్నాడు కాంట్రాక్ట్ వాణి పర్మనెంట్ చేస్తానన్నాడు విధానం తీసేస్తానని చెప్పిండు ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పిండు ఇవాళ ఉద్యోగాలు ఇవ్వలే మెగా డిఎస్ఈ వేయలే కాంట్రాక్ట్ వాణి పర్మనెంట్ చేయలే జాబ్ క్యాలెండర్ వేయలే సిపిఎస్ రద్దు కాలే మధ్య నిషేధం అమలు కాలే ప్రాజెక్టు నట్టలేదు ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు ఇవాళ ఇరవై ఐదు లక్షల ఇల్లు నిర్మాణం చేస్తానని ఇల్లు నిర్మాణం చేయలేదు అయినా జన మధ్యకి వచ్చి అమ్మా ఒక్కసారి నా గురించి ఆలోచించమని చెప్పినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ మధ్య చెప్పిండు నేను నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను ఒక్కసారి నా కోసం బటన్ నొక్కరాదా అని మిమ్మల్ని అడుగుతున్నాడు మీడేమిక్కడ బటన్ నొక్కుతున్నాడు అనంతపురం ఎంపీ ఏమో లైవ్ లోనే బట్టలు బట్టలు ఈ మధ్య మీటింగ్ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్తున్నాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేశావు బీసీలకు సంబంధించి ముప్పై పథకాలను రద్దు చేశావు మైనార్టీలకు సంబంధించి పది పథకాలను రద్దు చేశావు ఎస్టీలకు సంబంధించి పది పద పదహారు పథకాలను రద్దు చేశావు ఈ రాష్ట్రంలో నూట ఇరవై పథకాలు చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి పథకాలని రద్దు చేసినటువంటి చరిత్ర నీదా కాదా అని అడుగుతున్నాను ఇవాళ రకంగా అన్న క్యాంటీన్లు తీసేసిండు నిరుద్యోగ వృత్తి తీసేసిండు అన్న అంబటి రాంబాబు గారంట ఆయన పద చేస్తున్నాడు ఆడుదా ఆంధ్రా అంబడేమో గంట ఆడదాం అంటుండట అబద్ధేమో అనగంటే ఆడదాం అనేటువంటి పరిస్థితిలో ఉండి నేను ఇద్దరితోటి ఆడుకోమని మంది విజ్ఞప్తి చేస్తున్నా అయితే ఇవాళ సోదరులారా ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల పరిస్థితి డాక్టర్ల మీద దాడి లెక్టర్ల మీద దాడి మహిళల మీద దాడి మైనార్టీల దాడి ఉద్యోగుల మీద దాడి నిరుద్యోగుల దాడి పత్రికల మీద దాడి ప్రతిపక్షాల మీద ఎదురు జారీ చేస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది అని చాలా స్పష్టంగా చేస్తున్నారు న్యాయ వ్యవస్థను వదలట్లేదు ఎన్నికల కమిషన్ మొదలవట్లేదు ఇవాళ అసెంబ్లీలో ఉన్నటువంటి చైర్మన్ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది అదే రకంగా ఎన్నికల కమిషన్ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి వాళ్ళు దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది రామాన్ మీద దాడి చేసేటువంటి ఉంది ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా కలిసి గట్టిగా సాగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే బాలాతీతం అవుతుంది మరిన్ని బహిరంగ సభలు నియోజకవర్గంలో జరుపుకోవచ్చు అక్కడ మాట్లాడుకోవచ్చు అని చెప్తూ చివరగా యువతకు ఉపాధి లేదు యువతకు ఉద్యోగం లేదు యువతకు పెళ్లిళ్ళు లేదు యువతకు పెట్టుబడి లేదు యువతకు ఆదాయం లేదు యువత కాదు లేదు ప్రతిభ భారమై భవిష్యత్తు అంధకారమై డ్రింక్స్ కో డ్రింక్స్ కో డ్రగ్స్ కో డ్రగ్స్ కో అలవాటు పడి జరుస్తూ తిరిగి డ్రగ్స్ కోలసవుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది అందుకనే ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది ఇది నేను చెప్పిన లెక్కన కాదు కేంద్ర కార్మిక శాఖ మంత్రి రామేశ్వర్ గారు చెప్పినటువంటి అందుకనే చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన రెండు వేల పంతొమ్మిది వరకు నిరుద్యోగ ఉన్న శాతం నాలుగు శాతం అంటే ఇవాళ ఆరు పాయింట్ ఆరు శాతానికి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలన్న రెండు డిఎస్సిలు వేసి పద్దెనిమిది వేల ఉద్యోగాలు భర్తీ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి కూడా ఇచ్చిన పాపాన పోలేదు అందుకనే చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షల ముప్పై వేల మంది నిరుద్యోగులకు రెండు వేల బుద్ధి ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని రద్దు చేశాడు రెండు లక్షల నలభై వేల మందికి శిక్షణ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ లో అరవై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే అందులో స్కాప్ జరిగిందని జైలుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది అందుకనే చంద్రబాబు నాయుడు గారు పాలనలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది పరిశ్రమలు వచ్చి దాదాపు యాభై మూడు వేల పదమూడు వందల ఉద్యోగాలకు పైగా వచ్చాయని స్పష్టంగా ఈ ప్రభుత్వమే అధికారిక నెక్కలు అసభ్య చెప్పినటువంటి విషయం ఉంది అందుకనే ఈ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత పరిశ్రమల మీద దాడి పారిశ్రామిక ఉంది దాడులి మీద దాడి ఇటువంటి అనేక రకాలైనటువంటి దాడులు కొనసాగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలని ఆలోచిస్తూ ఇవాళ యువత మొత్తం మత్వైపు పోతుంది గతంలో గంజాయి పండించే ఇప్పుడు గంజాయి వండిస్తున్నారు గతంలో తయకు పండించినటువంటి అరకు తోటలల్ల అందుకనే గంజాయి ఇయాల ఏపీ మొదటి స్థానంలో ఉంది అందుకనే ఐదు వందల డెబ్బై ఒక్క మంది మత్తులు బానిసల ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఐటీని అభివృద్ధి చేసిండు జగన్ గారు లూటీని అభివృద్ధి చేసిండు అందుకనే జగన్ పాలన ఐటీ కంపెనీలే కాదు జాకి లాంటి అండర్వేర్ కంపెనీలు కూడా ఈ అందుకనే చంద్రబాబుకి టూరిజం జగన్ షాడిజం కనుక ఈ షాడిజాన్ని తరగబడిచినటువంటి అవసరం పొంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆరంకెల జీతం ఉండే ఐటీ ఉద్యోగాలు వస్తాయి ఇలా జగన్ గారు అధికారంలోకి వస్తే ఐదు వేల రూపాయల వాలంటీరీ ఉద్యోగాలు వస్తున్నాయి అందుకనే వాలంటీర్లు ఏమో సరుకులు మోసూలు ఏమో దళితులు హత్య చేసి డెడ్ బాడీలు కూడా ఇంటికి పోరాటం చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితులు రాష్ట్రం ఉంది అని విజ్ఞప్తి చేస్తూ మరిన్ని మీటింగ్లలో మాట్లాడుకోవచ్చు చాలా మంది ఒక్కలు ఉన్నారు కాబట్టి కొంచెం గవర్నీలు విద్యలు విజ్ఞానవేత్తలు పురప్రంపులు గ్రామ పెద్దలు నర్సరావు పేట గడ్డ మీద పుట్టిన పేరు ఆ భవిష్యత్ గడ్డ మీద ఉన్న పేరు చంద్రబాబు నాయుడు కోసం కోసం కలిపి కట్టిగా కలిపిగా యుద్ధ యుగంధర్లై పట్టుదలలో చంద్రగుప్తులై పట్టుదలలో విక్రమాదిలై బాలకృష్ణ లాంటి జగన్ లాంటి ఎటు వార్త వాస్తవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని అందుకనే చంద్రబాబు నాయుడు గారిని అఖం మెజారిటీ తోటి గెలిపించాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ వైకాపా పాలనలో కృష్ణదేవరాయారి కూడా ఆయన రారాదు కృష్ణదేవరాయలు అందుకనే మీకు ఒక అదృష్టం ఏంటంటే ఇద్దరు కూడా ఇవాళ అద్భుతమైనటువంటి సేవకులే ప్రజా సేవకులే ప్రతిరోజు కూడా జనం మధ్య ఉండేటువంటి నేతలుగా పేరున్నటువంటి వారు కాబట్టి అందుకనే ఇవాళ వైకాపా పరిపాలన ఒక అతను విభిన్నమైనటువంటి పరిపాలన చూస్తే ఇలా దోసుకోవడం దాచుకోవడం జగన్ మీడియా సమావేశాలు చెప్తాం నాకు పేపర్ లేదు నాకు దత్తపత్రులు లేదు చెప్తడు పైన దేవుడు అంటే నాయన పైన అయ్యా జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణి సిమెంట్లు కర్ణాటక పవర్ ప్రాజెక్టులు చిన్నీల పవర్ జింపెక్ సంస్థ సాక్షి దినపతిగా జంగలూరులో పెళ్ళినట్టున్న వెయ్యి భూమి నీ అయ్యా జాగీరా అందుకనే జగన్మోహన్ రెడ్డి నాటకాలు కట్టి పెట్టాలంటే మనం ప్రతిరోజు కూడా జనాన్ని చైతన్యం చేసే బాధ్యత మీరు తీసుకుంటారని ఆలోచిస్తూ వాకాంపిస్తూ